So hi guys, Pushpa two vs Baahubali two ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా గొప్పది, ఏ సినిమా మీకు బాగా నచ్చిందో జెన్యున్ హానెస్ట్గా అయితే ముందే కామెంట్ చేయండి. సో ఈ వీడియోలో అయితే మనమైతే మొత్తానికి అయితే మాట్లాడుకుందాం, బాహుబలి టూ సినిమా తోప లేకపోతే పుష్ప టూ సినిమా తోప అనేది మాట్లాడుకుందాం. సో వీడియోలో వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో వీడియోలో అయితే వెళ్ళిపోదాం. బాహుబలి సిరీస్ ఎంత పెద్ద హిట్ అయిందో నేను సపరేట్గా చెప్పాను. ఆడియన్స్కి, యూత్కి, ఫ్యామిలీ ఆడియన్స్కి, జనరల్ ఆడియన్స్కి చాలా మందికి అయితే ఈ సినిమా అయితే నచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మన తెలుగు స్థాయిని అయితే పెంచిందని చెప్పుకోవచ్చు. ఆ విజువల్స్, ఆ స్క్రీన్ ప్లే, స్టోరీ కావచ్చు, రాజమౌళి గారు డైరెక్షన్ కావచ్చు, ప్రతి ఒక్క యాక్టర్ పర్ఫార్మెన్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ప్రతి సీన్ చూస్తుంటే మనకైతే గూస్ బంప్స్ అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో అయితే బాహుబలి సిరీస్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ మూవీకి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది అని చెప్పుకోవచ్చు. సో అన్ని దాంట్లో పర్ఫెక్ట్ బాహుబలి సిరీస్ అని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసరికి పుష్ప సిరీస్ గురించి మాట్లాడుకుంటే పుష్ప టూ ఎంత గొప్పదో నేను సపరేట్గా చెప్పాను. పుష్ప టూనే కాకుండా పుష్ప వన్ కూడా చాలా మందికి అయితే నచ్చింది. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, పుష్ప సిరీస్ అనేది చాలా మంది యూత్ కావచ్చు, ఇంకా మాస్ ఇలాంటి రగడ్ లుక్ ఇష్టపడే వాళ్ళకి మాత్రమే పుష్ప నచ్చిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో పుష్ప సిరీస్ కూడా బాహుబలి సిరీస్ లానే చాలా పెద్ద హిట్ అయిందని చెప్పుకోవచ్చు. అసలుకి బాక్స్ ఆఫీస్ దగ్గర ప్రకారంగా, ఇంకా టీవీ టీఆర్పీ రేటింగ్ ప్రకారంగా కూడా చాలా అయితే చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. పుష్ప సిరీస్లో ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, యాక్టర్స్ పర్ఫెన్ పర్ఫార్మెన్స్ రెండు సినిమాలు నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. సో ఈ రెండు సినిమాలు అయితే రెండు సినిమాలు అయితే గొప్ప అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. బాహుబలి సిరీస్కి బాహుబలి సిరీస్కి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే పుష్ప సిరీస్ని కూడా ఎక్కువ మంది ఇష్టపడే వాళ్ళు ఫ్యాన్ బేస్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో ఈ రెండు సినిమాల్ని ఆడియన్స్ అయితే ఈక్వల్ గానే చూస్తారు నేనైతే అనుకుంటున్నా. సో ఈ రెండు సినిమాల్లో, ఈ రెండు సిరీస్లో మీకు ఏ సిరీస్ నచ్చిందో కామెంట్ చేయండి. నాకు రెండు నచ్చింది, కానీ ఎక్కువ ఎక్కువగా నచ్చిందంటే బాహుబలి సిరీస్ అని చెప్పుకుంటా. సో ఇది వీడియో, ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చిందని అనుకుంటున్నా. సో ఈ వీడియో మీకు నచ్చుంటే please like, share, subscribe support చేయండి. కంటెంట్లో దమ్ముంటే ప్లీజ్ సపోర్ట్ టు అస్. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తా. ఇంకా thank you so much this video watching. Okay, bye, see you.